కేంద్ర ప్రభుత్వం సహకారం, ఆదాయ మార్గాల గురించి ఆలోచన చేయకుండా భారీ బడ్జెట్ అంటూ కూటమి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ విమర్శించారు. సీఎం చంద్రబాబు నిర్ణయాలు చూస్తుంటే గత ముఖ్యమంత్రి జగన్ కు కూటమి ప్రభుత్వానికి ఎలాంటి తేడా లేదని అనిపిస్తుందని చెప్పారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో శనివారం రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో అన్ని ఆలోచనలు చేస్తేనే రాష్ట్రానికి మేలు జరుగుతుందని అన్నారు. వెలుగొండ ప్రాజెక్టు కోసం రెండు వేల కోట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర బడ్జెట్ లో పది శాతం ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం కేటాయించాలని సూచించారు. అదేవిధంగా దేశంలో మతోన్మాదం పెరిగిపోతుందని చెప్పారు. ఆదాని, అంబానీలకు అనుకూలంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పనిచేస్తున్నారే తప్ప ప్రజా సంక్షేమం కోసం ఎలాంటి కార్యక్రమాలు అమలు చేయటం లేదన్నారు.
నమస్కారం.
ఫోన్ చేసి ఆ పేరుతో లేరు అసలు.
ఈ రోజున
ఫోన్ నెంబర్ చెప్పు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి ప్రెస్ మీట్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజున రాష్ట్రంలో, దేశంలో రోజు రోజుకి మారుతున్నటువంటి చిత్ర విచిత్రమైనటువంటి పరిణామాలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల స్వయం నిర్ణయాధికారాల్ని తుంగలో తొక్కి కీలుబొమ్మ ప్రభుత్వాలను తయారు చేసుకొని దేశంలో ఆర్థిక పారిశ్రామిక రంగాల్ని పూర్తి స్థాయిలో ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ, మరో ఇరవై మంది గుత్త పెట్టుబడిదారులకి దారాదత్తం చేస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో కష్టపడి పనిచేసుకొని సాయంత్రానికి ఇంటికి వెళ్ళి భోజనం తినటానికి కూడా అవకాశం లేని దుస్థితి నెలకొన్నటువంటి ఈ స్థితిలో నరేంద్ర మోడీ ఒకవైపున ఆర్థిక పరిస్థితుల్ని తారుమారు
నమస్కారాలు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ టూ అప్లై చేసిన విద్యార్థులందరూ కూడా వారు ఉద్యోగార్థులు తీవ్రంగా ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రత్యేకించి రోస్టర్ సిస్టంలో వారు చేసిన మార్పులు ఏవైతే జీవో నంబర్ సెవెంటీ సెవెన్ ఫలితంగా దాన్ని ఉపసంహరించుకోవాలని, అంతవరకు పరీక్షలు వాయిదా వేయాలని చెప్పి వారు కోరుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే స్పందించి ఇవాళ ఈ నిరుద్యోగుల్లో ఉన్న ఆందోళనను దృష్టిలో ఉంచుకొని వారి పరీక్షలు కూడా పోస్ట్పోన్ చేయాలి, అదే తదనుగుణంగా దాని రోస్టర్ సిస్టమ్ కూడా మార్చడానికి చర్యలు చేపట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఇప్పుడు ఉత్తరం రాస్తూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారు ఈరోజే స్పందించాలి, ఎందుకంటే రేపే దానికి సంబంధించిన ఎగ్జామ్ కూడా ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారే స్వయంగా దీనిపైన ప్రకటన చేయాలని చెప్పి కూడా సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక రెండవ ముఖ్యమైన అంశము, రేపు ఇరవై నాలుగో తేదీ నుంచి మన రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభిస్తూ ఉన్నారు. మరి ఈ బడ్జెట్ సమావేశాల్లో ప్రధానంగా వార్తల్లో వస్తున్నదేమంటే మూడు లక్షల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెడుతున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. మరి మూడు లక్షల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ అన్నప్పుడు మరి రాష్ట్రానికి అంత పెద్ద ఎత్తున ఆదాయం ఉందా లేదా దాన్ని కేటాయించాలి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాధాన్యత రంగంలో తీసుకున్నాయి కాబట్టి ఆ ప్రాజెక్టు కింద నిర్వాసితుల సమస్యలు కూడా పరిష్కారం చేయడానికి పూనుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఇరిగేషన్ ప్రాజెక్టులతో పాటు ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడానికి కూడా ఈ బడ్జెట్లో నిధులు కేటాయించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే సూపర్ సిక్స్ హామీలు ప్రజలు ఆల్రెడీ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి తొమ్మిది మాసాలైనా సరే ఇంతవరకు అవి చేయలేదనే దాంతో ఇవాళ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ పూర్తి స్థాయిలో దాన్ని కేంద్రీకరణ చేయాలి. వీటితో పాటు ఇవాళ రాష్ట్ర రైతాంగం ఆందోళన చెందుతున్నటువంటి గిట్టుబాటు ధరల విషయంలో, కనీస మద్దతు ధరల విషయంలో ప్రభుత్వం దృష్టి సారించాలి. ప్రభుత్వం ఒట్టి మాటలతో, వారు ఒట్టి వాగ్దానాలతో కాలయాపన చేయడం కాకుండా ఖచ్చితంగా పంటల స్థిరీకరణ నిధి బడ్జెట్లో ప్రవేశపెట్టాలి. ఇవాళ మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ అంటా ఉన్నారు. కనీసం ఒక్క పర్సెంట్ మీరు కేటాయించినా మూడు వేల కోట్ల రూపాయలు ఉంటుంది అందులో మీరు. కాబట్టి కనీసం రైతులను దృష్టిలో ఉంచుకొని, ఎందుకంటే రైతులకు ఇస్తామని ఇరవై వేల రూపాయలు కూడా ఇంతవరకు ఇవ్వలే. డొనాల్డ్ ట్రంప్ అదానికి అనుకూలంగా అక్కడ ఉన్న చట్టాలను కూడా అమల్లో లేకుండా దాన్ని అంతా కూడా అబేయన్స్లో పెట్టిస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అంబానీలకు అదానీలకు సేవ చేయడంలో నిమగ్నమై సాధారణ ప్రజల సమస్యలేవి కూడా పరిష్కారం చేయనందువల్ల ఈ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల వైఖరిని నిరసిస్తూ, మతోన్మాద జాడ్యాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా మార్చి ఇరవై మూడు నుండి ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా భారీ ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని చేపట్టాం. అందుకు అనుగుణంగా మన రాష్ట్రంలో కూడా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ ప్రచార కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున శ్రీకారం చుడుతూ ఉన్నాం. మీడియా మిత్రులందరూ కూడా ఈ ప్రచార ఉద్యమానికి సహకరించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.
మీడియా మిత్రులందరూ నమస్కారం. మన రాష్ట్రంలో అత్యంత కీలకమైన కోస్తా తీరం, అందున కృష్ణా గోదావరి బేసిన్లో ఉన్న ఆయిలు, సహజ వనరులు, వీటిని గత మూడు దశాబ్దాలుగా ఓఎన్జీసీ ఐడెంటిఫై చేసి కోట్ల రూపాయలు వెచ్చించి బావులను గుర్తిస్తే వాటిని అప్పనంగా రిలయన్స్కి, ఇతర కార్పొరేట్ మరికొన్ని కంపెనీలకి దోచిపట్టిన పరిస్థితి నుండి మన ఆయిలు, సహజ వాయువు నిక్షేపాలని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన రాష్ట్ర పురోభివృద్ధికి.